సిఏ సదస్సులో చంద్రబాబు నాయుడు గారు ఆసక్తికర వ్యాఖ్యలు చేసినట్లున్నారు. లండన్ మ్యూజియంకి పెడదాం అనుకున్నా, కోహినూరు వజ్రాన్ని అడుగుదాం అనుకున్నా అని
అవును వంశీ గారు.
పర్మిషన్ ఇవ్వలేదు.
పర్మిషన్ ఇవ్వలేదని చెప్పని. కోహినూరు వజ్రం ఇస్తే తీసుకొచ్చేస్తారా చంద్రబాబు నాయుడు గారు?
వంశీ గారు బయట కూడా ఉన్నట్టుంది ఒకసారి.
ఒకసారి బయట ప్లే బయట తీసుకోండి.
సరే,
పాపం ఆయనకన్నీ చాలా ఎక్కువ లక్ష్యాలు ఉంటాయి, ఆశలు ఉంటాయి.
ఎస్, బయట ప్లీజ్.
అంటే కోహినూరు వజ్రం ఎక్కడదే కదా.
Yes,
Even my own Kohinoor diamond they have taken from here. Recently, I want to visit uh, England and also museum. Then they used to refuse because I may claim Kohinoor diamond again. These are all uh, various things we have faced now.
Okay. Yes గారు.
Ajit గారు.
చంద్రబాబు గారు అడుగుతారు అని అనేది వాళ్ళకి సందేహం వచ్చినా వచ్చి ఉండొచ్చు వంశీ గారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో విదేశాల నుంచి పెట్టుబడులే తీసుకువచ్చే చంద్రబాబు గారు రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో రాష్ట్ర అభివృద్ధి, విదేశీ నుంచి పెట్టుబడులు తీసుకొచ్చి ఇక్కడ రాష్ట్ర అభివృద్ధి అనుకునే లేదా ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి కంపెనీలని లేదా కొత్త ఇన్నోవేషన్స్ కూడా రాష్ట్రంలో పెట్టే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్లోనే పరిటాల ప్రాంతంలో పుట్టిన కోహినూరు వజ్రాన్ని ఎస్ మా రాష్ట్రానికి కాబట్టి మాకు ఇచ్చేయండి అని అడిగే అవకాశం ఉంది వంశీ గారు. ఎందుకంటే ఇప్పటికే అనేక అంశాలకు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ రోజు బ్రిటిష్ సామ్రాజ్యం అనేది మనందరికి కూడా తెలుసు, రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యం అనేక దేశాలకు సంబంధించిన అనేక చారిత్రక ఆ అన్ని కూడా చిహ్నాలన్నీ కూడా లండన్ మ్యూజియానికి తరలి వెళ్ళిన నేపథ్యంలో అనేక దేశాలు వారి వారి సంపదని డిమాండ్ చేస్తున్నాయి వంశీ గారు. దాంట్లో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు వీటిలో ముందుంటారు కాబట్టి ఖచ్చితంగా వెళ్ళినప్పుడు ఎస్ కనీసం అడగడమే కాదు, వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా అడగడము, అక్కడ డిమాండ్ చేయడం, అందరికి కూడా దాని విశిష్టత అక్కడే మీడియాకు కూడా వివరించే అవకాశం కూడా ఉంటది కదా వంశీ గారు.
అవును.
అక్కడ అడిగే అవకాశం ఉంది అని అని చెప్పి ఆయన సరదాగా మాట్లాడారు. అయితే ఈ మధ్య కాలంలో మనందరికి కూడా తెలుసు కదా వంశీ గారు, కోహినూరు వజ్రం అనేది బాగా చర్చ అవుతోంది. దాని కథాంశంగానే హరిహర వీరమల్లు మూవీ కూడా వచ్చింది కదా వంశీ గారు.
అవును అవును.